ఏం రేట్ అన్నా ఇవి? ఎట్లా ఇవి? 1,20,000 అని వేసినాయి కడలు గిట్లా.
ఫోటో కూడా 60కి ఇస్తాం చూడు.
అది రైట్ సైడ్ 6 పాలలో ఉందంట, ఇది కడపల్లో వేసిందంట. 1,20,000 చెప్తున్నారు. యా ఊరు మనది? మదనపల్లి. ఏ జిల్లా? గద్వాల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. మండల్ కూడా మా గద్వాల్నే కదా. గ్యారెంటీ పని? అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1,15,000. నువ్వే అడుగున్నావు? 1,20,000 అయితే ఇస్తావు. పొడుచుకొని తనకు ఏం లేదా? షేర్ వేసలేరు, ఒకటో కొట్టలేవు ఇంకా. ఏం పేరు నీ పేరు? సుంకన్న. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ చెప్పు. 80 08 29 78 57. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే మదనపల్లి సుంకన్నని కాంటాక్ట్ చేయొచ్చు.